తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నువ్వు అటు ఇటు ఎందుకు తిరుగుతావే? ఉన్నదే కొద్ది మందిని సార్. మీరు సార్ సార్ ప్లీజ్, ఓ మహిళలను ఆమె ఒక్క మహిళ, ఇద్దరు ఇద్దరు మహిళలను, ఇద్దరు మహిళలు కలిసినావా? పద్మక్క నమస్తే. పోలీసు ఇది ఎందుకు రండి. మా అడ్వకేట్స్ పంపించండి సార్. ఇది ఇది ఇదైతే కరెక్ట్ కాదు సార్. మేము అడ్వకేట్స్ కొద్ది మంది వచ్చినాం. లేదు, అది కరెక్ట్ కాదు. ఇద్దరు అనేది కరెక్ట్ కాదు అన్న. మేము ఎందుకంటే మన అడ్వకేట్స్ అందరం, ఎందుకంటే మేము మూడు వందల ఎనభై మంది ఉన్నాం, మేము అందరం రాలే. మీకు రెస్పెక్ట్ ఇచ్చినాం సార్, మీరు మీకు ఆనర్ చేసినాం. ప్లీజ్ రండి అధ్యక్షురాలు, రండి అధ్యక్షులు, రండి అధ్యక్షులు. అడ్వకేట్స్ ఆనర్ చేయాలి కదా.
వెనకకుండా వెనకకుండా
కొంచెం
ముందు పోకులు ముందు పోకులు బ్రదర్.
అధ్యక్షురాలు సార్, అధ్యక్షురాలు మాకు ప్రోటోకాల్ ఉంటుంది. ఆమె ఆమె కోకపోతే ఎట్లా? అన్న కూడా వాళ్ళనే ఇక్కడికి రమ్మను, ఇక్కడికే రమ్మనండి.
అవసరం లేదు ఏసీపీ గారు, దానికి కమిషనర్ పర్మిషన్ అవసరం లేదు.
జనం పోతే మా నాయకుడిని మేము ఒక్కరిని ఎట్లా పంపుతాం?
ప్రతిదానికి కమిషనర్ పర్మిషన్ అవసరం లేదు.
ప్రజానాయకుడు సార్ మీరు. అవును, ఒక్కరిని ఎట్లా పంపుతాం? మాకు మాకు మీ మీద నమ్మకం లేదు సార్, ఓపెన్గా నేను అంటున్నా. నేను మాకు సెక్యూరిటీ లేదు పోలీస్ తోటి. మాకు మేము అడ్వకేట్లను అలో చేయకపోవడం how it is possible? No, no, not for counsel. Is a leader. Why the no counsel is there? Is only the leader.
నేనేమన్నా
చలో బయట ఇస్తాం, ఇక్కడనే బయట ఇస్తాం అన్న. మీరు మేము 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 రాంది మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే మీ మాకు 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 వాళ్ళ మీద నమ్మకం లేదు. దయచేసి మాకు అద్దు. మేము మేము అడ్వకేట్స్ రాకుండా మీరు లేదు, మా అధ్యక్షురాలు రావాలి, మేము పోవాలి. మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. లేదు, మాజీ ఎమ్మెల్యే గారు ధర్మారావు గారు ఉన్నారు. జరగండి బేసం. అరే మేము పంపుతాం, అందరు వచ్చిన వాళ్ళందరినీ పంపమంటలేం కదా. అడ్వకేట్స్ మా ఐడి కార్డ్ షో చేస్తాం మేము, ఐడి కార్డ్ షో చేస్తాం మేము. లేదు లేదు సార్ సార్ సార్
ఒక్క నిమిషం
ఘోరం ఇది, అన్యాయం ఇది.
ఆగండి అందరూ, ఒక్క నిమిషం.
అన్న జరగ అన్న ప్లీజ్.
అన్నా.
అన్న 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 గమ్య అన్న.
కొంచెం.
అన్న.